గూడూరు నియోజకవర్గం కోట పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్లో శనివారం వైట్ యూనిఫామ్ ధరించలేదని విద్యార్థుల వల్ల వ్యాయామ ఉపాధ్యాయుడు దురుసుగా ప్రవర్తించి ఒక్కో విద్యార్థిని చేత నూట యాభై గుంజీలు తీయించగా అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలైన విషయం తెలిసిందే.
నేపథ్యంలో కోటపట్నంలో ఎస్సీ బాలికల వసతి గృహంలో అస్వస్థ గురైన విద్యార్థులను పరామర్శించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ నందు విద్యార్థులను అందుతున్న సౌకర్యాలు పరిశీలించారు. ఉపాధ్యాయ వృత్తికే కళంకం తెచ్చేలా ప్రవర్తించిన పీఈటీ ఉపాధ్యాయుడు ఎస్కేమ భాషను సస్పెండ్ చేయడంతో పాటుగా పూర్తిగా విధుల నుండి తొలగించే విధంగా డిస్మిస్ చేసే దిశగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగ అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి, గూడూరు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగ నాయకుడు గారా వంశీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట మండల జాయింట్ సెక్రటరీ పామల సురేంద్ర, గూడూరు నియోజకవర్గ ఎస్సీసీల అధ్యక్షుడు ఎంబేటి గిరి, తిన్నెలపూడి సర్పంచ్ పాల్గొన్నారు.
Justice, justice,
We want జరగాలి, జరగాలి, పేద విద్యార్థులకు
న్యాయం జరగాలి. ఎస్సీ బాలికల పైన ప్రభుత్వ ఉపాధ్యాయుల వైఖరి, ఎస్సీ బాలికల పైన ప్రభుత్వ ఉపాధ్యాయుల వైఖరి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్, జిందాబాద్ వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు కోట ఎస్సీ బాలికల హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఇక్కడ చదువుకుంటున్న ఎస్సీ బాలికలు పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వీరి పట్ల ఒక పీఈటీ మాస్టర్ అమానవీయంగా, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా వాళ్ళని కొట్టి, అదేవిధంగా నూట ఇరవై గుంజీలు తీపిచ్చి వాళ్ళని ఈరోజు అవమానించడం జరిగింది, వాళ్ళని ఈరోజు శిక్షించడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా చెప్పుకుంటే సిగ్గుచేటు, అలాంటి పని అతను ఆ బాలికల పైన ఉయ్యడం కూడా జరిగింది. ఎస్సీ బాలికలంటే ఎందుకంత చిన్న చూపో ఆ పీఈటీ మాస్టర్ బహిరంగంగా అందరికీ చెప్పాలని మేము ఈరోజు వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గూడూరు స్టూడెంట్ యూనియన్ నాయకులు అందరితో కలిసి మేము ఈరోజు ఈ హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ వసతులు చూస్తే కానీ మనందరం కూడా ఇక్కడ పరిస్థితులు ఏందో ప్రతి ఒక్కరికి కూడా తేటతెల్ల తేటతెల్లం అవుతా ఉంది. ఈరోజు చూస్తే ఎంత అన్హైజెనిక్ కండిషన్లో రూమ్స్ కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, కిచెన్ కావచ్చు, ప్రతి ఒక్క ప్లేస్ కూడా మీకు ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సందర్శించి వీడియోలు కూడా తీయడం జరిగింది. ఇవందరం ఈ వీడియోలన్నీ కూడా మేము పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా అందజేస్తా ఉన్నాం. ఈరోజు why YSR student యూనియన్గా మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈరోజు ఆ పీఈటీని కేవలం తాత్కాలికంగా సస్పెండ్ చేయడం కాదు, బేషరతుగా అతను ప్రతి విద్యార్థినికి కూడా వచ్చి అపాలజీ చెప్పి, క్షమాపణ చెప్పి అతన్ని ఈరోజు ప్రభుత్వ విద్యాశాఖ కూడా అతన్ని ఖచ్చితంగా విధుల్లోంచి డిస్మిస్ చేయాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి రోజున ఉదయం తొమ్మిది గంటల రోజు తొమ్మిది గంటలకి పిల్లలు పాఠశాలకి హాస్టల్ నుంచి వెళ్ళగా యూనిఫామ్ లేదని, షూస్ వేసుకోరాలేదని, వైట్ యూనిఫామ్ లేదని కేవలం ప్రేయర్ అయిపోయిన వెంటనే వాళ్ళని చితకబాది వాళ్ళ చేత నూట యాభై పైగా గుంజలు తీపించి, అదేవిధంగా కొంతమంది మీద నోట్లో ఇంచి చెప్పుకోలేని పరిస్థితి. కానీ ఇది బయట సమాజానికి అందరికీ తెలియాలి. ఇట్లాంటి ఘటన అనేది రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎక్కడ కూడా జరగకూడదని మా యొక్క ఉద్దేశం. అది పీఈటీ గారు పిలిచి కొట్టిందే కాకుండా నూట ఇరవై గుంజ గుంజలు తీసిందే కాకుండా వాళ్ళ మీద నోటిలోంచి ఉమ్ము వేయడం, మీరేం చేస్తారో చేసుకోండి, నాకు బ్యాక్గ్రౌండ్ ఉంది, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది అని అనుకున్నావు. పీటీ గారు మీకు ఒకటే చెప్తున్నావు, నీకు బ్యాక్గ్రౌండ్ నుండి దమ్ము ధైర్యం ఉండుంటే నువ్వు ఈరోజు ఇక్కడే నిలబడి నువ్వు సమాధానం చెప్పుండాలా. మా విద్యార్థి విభాగానికి కానీ అన్ని యూనియన్లకు కానీ మీరు వచ్చిన వాళ్ళందరికీ నువ్వు నికరంగా నీ వెనక బ్యాక్గ్రౌండ్ నుండి నువ్వు పెద్ద ఇష్యూ అయి ఉంటే నువ్వు ఇక్కడ నిలబడి సమాధానం చెప్పుండాలా. ఈరోజు అమానుషంగా పిల్లకాయల్ని, అది పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలు అని ఓన్లీ ఎస్సీ హాస్టల్కి సంబంధించిన వాళ్ళు, గురుకుల పాఠశాలకు సంబంధించిన చిన్న చూపుతనంగా వాళ్ళని కొట్టడం అనేది అత్యంత దారుణం. మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున, మా గూడూరు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున, ఉమ్మడి నెల్లూరు జిల్లా విద్యార్థి విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము దీని మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ఆ స్కూలు ఉన్నటువంటి హెచ్ఎం మేడం అయినటువంటి పిల్లల్ని కొడుతుంటే పూర్తి స్వతంత్రం ఇచ్చి పీటీ గారికి చూస్తూ నవ్వుకుంటూ వికివికిలు పక్కపక్కలు నవ్వుకుంటూ అక్కడున్న స్టాఫ్ అంతా కూడా ఉన్నారంట. వాళ్ళందరినీ కూడా, ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా వెంటనే సస్పెండ్ చేయాలి. మా డిమాండ్ ఇది, మా విద్యార్థి విభాగం తరపున డిమాండ్ ఇది. అలాగే ప్రిన్సిపాల్ మేడంను కూడా కఠినమైన శిక్షించి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా పీడీని తాత్కాలికంగా సస్పెండ్ చేయడం కాకుండా విధులకి నిర్వహణగా ఎక్కడా కూడా అతను ఇంకా